ప్రభునామంలో అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. దేవుని వాక్యం ధ్యానించుకుందాం. కీర్తనలో 121:7 ఇలా ఉంది: ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుని హస్తాల్లో అంత క్షేమము, అంత భద్రత మనకు దేవుడు అనుగ్రహించాడు, దేవుడిచ్చాడు. ఈ విషయంలో ఏ సందేహం ఉండకూడదు మనకు. ఆయన కనుదృష్టి ఎప్పుడు మన మీదనే ఉంటుంది. ఎన్ని బాధలు వచ్చినా, ఒకవేళ దుష్టుడు మన మీద పంజా విసిరినా దాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు తప్ప మనల్ని బాధలకు అప్పగించడం మన దేవుడు. ఒకసారి ఈ వాక్యం చూద్దాము. యోబు గ్రంథము 5వ అధ్యాయం 19వ వచనంలో ఇలా ఉంది: 6 బాధల నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. నీకు క్షేమాన్ని ఇవ్వటానికి, నీకు సుఖాన్ని ఇవ్వటానికి, వస్తున్న కీడు నుంచి తప్పించటానికి ఆయన ఎప్పుడు కూడా నీ మీద దృష్టి ఉంచి నడిపించే దేవుడు. నిన్ను కాపాడేది ఆయనే. మన బలం వలనో, మన ధనం వలనో, మన తెలివితేటల వలనో ఈ రోజుకి క్షేమంగా, ఇప్పటికీ క్షేమంగా ఉన్నాం అనుకోవటం పెద్ద పొరపాటు, పెద్ద తప్పు. ఆయనే మనల్ని కాపాడేది. మన మార్గం సరళం చేసేది ఆయన. మార్గంలో ఉన్నటువంటి ప్రతి దొంగ గుంట నుంచి కాపాడేది ఆయన. శోధన నుంచి తప్పించేవాడు ఆయన. నా జీవితం ఏమైపోతుందో, నేను ఎలా ఉంటానో అని భవిష్యత్తు గురించి నీకు భయం అవసరం లేదు. ఎందుకంటే నీ జీవితం ఆయన హస్తాల్లో భద్రపరచబడి ఉంది. ఉదయం మొదలుకొని రాత్రి పండుకునేంత వరకు కూడా నీవు వెళ్ళే ప్రతి స్థలంలో నీతో ఉంటాడు. నిన్ను కాపాడే దేవుడు ఆయన. నీ నోటికి మాటలు అందిస్తాడు, నీ హృదయానికి జ్ఞానం అందిస్తాడు, నీ జీవితానికి సమాధానం ఇచ్చే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు ఆయన. ఏ అపాయము రానీయుడు ఆయన. వాక్యంలో రాయబడది, ఏ అపాయం రాకుండా ఆయన నిన్ను కాపాడతాడు, నీ ప్రాణాన్ని కూడా కాపాడతాడు. అలాగే 6 బాధలు, 7 బాధలు, ఎన్ని బాధలైనా సరే ఆయన అన్ని బాధల్లో నుంచి విడిపించి విడుదలిచ్చి నిన్ను నడిపించే దేవుడు నీ దేవుడు. లేదా శ్రమలో నీ కాలు కిందేసి తొక్కించే దేవుడు ఆయన. అంటే నీకు సమృద్ధి అయిన కృపిచ్చి ఆ బాధల నుంచి, శ్రమల నుంచి, ఆ బాధలను శ్రమలను తట్టుకోవటానికి కావాల్సిన సమృద్ధి అయిన కృపిస్తాడు దేవుడు నీకు. ఆ విధంగా నీకు బలాన్ని ఇస్తాడు ఆయన. ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడే దేవుడు ఆయన. ఈరోజు నీ పనులన్నింటిలో నీ తోడుంటాడు, నీ కార్యాలను జరిగిస్తాడు, నీకు ఆశీర్వాదం దయచేస్తాడు, దీవెన దయచేస్తాడు. నువ్వు ఎటు వెళ్ళినా నీతో ఉండే దేవుడు, ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడే దేవుడు ఆయన.
నీ కార్యాల్లో నువ్వు విజయం చూసేటట్లు చేస్తాడు ఆయన. ఇంకో వాక్యం చూద్దాము. రోమా పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం ఎలా ఉంది? దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. అవును, జీవితం అంటే కన్నీరు, సంతోషం, కష్టము, సుఖము, ఇవన్నీ కలయికే జీవితం. భూమి మీద ఏ మనిషి జీవితంలో కూడా సంపూర్ణంగా కష్టాలేం లేకుండా సుఖం అనుభవించిన మనిషి భూమి మీద ఎవరూ లేరు. కష్టాలు వస్తాయి, అయితే వాటిని జయించడానికి నీకు బలాన్ని ఇస్తాడు, వాటిని తట్టుకోవటానికి కృపిస్తాడు, వాటిని దాటిపోయేటట్టు చేస్తాడు దేవుడు. నీకు సహాయం చేస్తాడు ఆయన. నీకు మేలు కలగటానికి సమస్తం సమకూడి జరుగుచున్నవి. అంటే ఒకవేళ దుష్టుడు నీ మీద దాడి చేసి నీ జీవితం మీద, నీ కుటుంబం మీద దెబ్బ కొడితే ఇక అయిపోయింది నీ జీవితం అనుకునేటట్టు చేయాలని సాతానుగాడి ఉద్దేశం. అయితే దేవుని ఉద్దేశం వేరు. ఆ దెబ్బతోటి నీ జీవితాన్ని ఇంకో టర్న్ తీసుకుంటాడు దేవుడు, ఇంకో మలుపు తిప్పుతాడు దేవుడు. సాతానుగాడు అనుకుంటాడు, అరే వీడి జీవితం అయిపోయింది అనుకున్నాను కదా, ఈ దెబ్బతో వీడి బ్రతుకు అయిపోయింది అనుకున్నాను, సమాజంలో తల ఎత్తుకోలేకుండా చేద్దాం అనుకున్నాను, 10 మందిలో వాణ్ణి పలసం చేసి పరువు తీద్దాం అనుకున్నాను, ఒకటి ఏమీ లేకుండా చేద్దాం అనుకున్నానే, వీడేంటి మరలా ఇలా అయిపోయాడు, ఇంత గొప్పగా అయిపోయాడేంటి, అందరిలో గొప్పవాడిగా నిలబడ్డాడేంటి, అందరిలో తల ఎత్తుకునేవాడిగా ఉన్నాడేంటి అని దుష్టుడికి సిగ్గు కలిగేటట్టు చేస్తాడు దేవుడు. నువ్వు పడుతున్న ప్రతి కష్టం వెనక ఆశీర్వాదం ఉంది. నువ్వు రాలుస్తున్న ప్రతి కన్నీరు వెనక గొప్ప ఆశీర్వాదం, దీవెనుంది. గొప్ప విజయాలను సాధించే బలం ఇవ్వటానికి నిన్ను దేవుడు తయారు చేస్తున్నాడని గ్రహించాలి. ఆయనే నిన్ను కాపాడువాడు. ఏ భయం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఆయన విడిచిపెట్టనే విడిచిపెట్టడు. ఏదైతే చేతకాలేదనుకున్నావో, ఏదైతే బాధగా ఉందనుకున్నావో, ఏదైతే ఇది నా వల్ల కాదు అని నీకు అనిపించిందో దానిని నీ ద్వారా చేపించి నీ తల ఎత్తే దేవుడు నీతో ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దిగులు చెందనవసరం లేదు, బాధపడనవసరం లేదు. నిన్ను నీతిమంతుడిగా, నీతిమంతురాలిగా తీర్చిన దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీకు ఏ అపాయం రానీయడు. వచ్చినా అది ఆశీర్వాదకరంగానే ఉండినట్లు దీవెనకరంగా మారుస్తాడు. ధైర్యంగా ఉండు, ప్రార్థన చేయి, విశ్వాసంలో సడలిపోక. చేత కాకపోయినా, బలహీనరాలు అయిపోయినా, బలహీనుడు అయినా, నీ కుటుంబ పరిస్థితులను, నీ బయట పరిస్థితులున్నా ప్రభువా అని ఒక్కసారి పిలిస్తే చాలు, నేనున్నానని ధైర్యపరిచే దేవుడు నీకున్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని దీవించాలని, నువ్వు పడుతున్న శ్రమల నుంచి, కష్టాల నుంచి విడిపించాలని ఆశపడుతున్నాడు. ధైర్యంగా ఉండు. సమయం వస్తుంది, నీ తల ఎత్తబడుతుంది.
నిన్ను చూసి నవ్విన వారు సిగ్గుతో తలదించుకునే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం దేవుడు చూస్తున్నాడు. అప్పటి వరకు నువ్వు ఎన్ని శ్రమలు పడ్డా సరే నిన్ను విడిచిపెట్టడు. నీ తల ఎత్తే వరకు, నిన్ను 10 మందిలో నిలబెట్టి ఘనపరిచే వరకు ఆయన నీతోనే ఉంటాడు. నిన్ను తన బిడ్డగా చేసుకుంది నిన్ను ఘనపరచడానికి, బలపరచడానికి, క్షేమం, సంతోషం, ఆశీర్వాదాలతో నింపటానికి, నీతితోటి సమాధానంతో నింపటానికి ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన నిన్ను కాపాడే దేవుడు. ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడతాడు. ఎన్ని బాధలు వచ్చినా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడతాడు. నిన్ను నీ కుటుంబాన్ని, పిల్లల్ని కాపాడతాడు. దీవించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ధైర్యం వహించు, దేవుని స్తుతించు, దేవునిపై విశ్వాసం ఏమాత్రం వీగిపోకు, ఘనపరచు, ప్రార్థించు. ఈ మాటల ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించును గాక. God bless you.